deepthi sunaina గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ముఖ్యంగా ఈమె సోషల్ మీడియాలో అందరికీ సుపరిచితమే. యూట్యూబ్ ద్వారా తన కెరీర్ని ప్రారంభించిన దీప్తి పలు షార్ట్ ఫిల్మ్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్లో పాల్గొని తన ఆట తీరుతో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. తన ప్రియుడు షణ్ముతో బ్రేకప్ చెప్పుకోవడంతో సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచింది. ప్రస్తుతం ఈమె కవర్ సాంగ్స్ చేస్తూ వెబ్ సిరీస్లు చేసుకుంటూ బిజీ లైఫ్ని గడిపేస్తుంది. అయితే తాజాగా deepthi sunaina ఒక కొత్త కారు కొంది. సోషల్ మీడియాలో షార్ట్ ఫిల్మ్స్, కవర్ సాంగ్స్ చేస్తూ ఈమె మంచిగా సంపాదిస్తుంది. ఈమెకు సోషల్ మీడియాలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే దీప్తి అందరిలా లగ్జరీ కార్ కాకుండా కాస్త డిఫరెంట్గా తీసుకుంది. టయోటా హైలక్స్ అనే కారును కొంది. ఇందులో డ్రైవర్తో పాటు మరో ముగ్గురు వరకు కూర్చోవచ్చు. అలాగే వెనక లగేజ్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది. నార్మల్ కార్ కాకుండా ఇలా డిఫరెంట్ కార్ ఎందుకు తీసుకుందా అని నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు. మార్కెట్లో ఈ కారు ధర 30 నుంచి 37 లక్షల వరకు ఉంటుందట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.